శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని భిక్షాల గాలిగోపురం వద్ద భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఈ ఉగాది కొత్త సంవత్సరం వారి వారి కుటుంబ సభ్యుల్లో సంతోషం, శాంతి నింపాలని, మీ ఆనందాల్ని రెట్టింపు చేయాలని, మీరు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని తెలియజేశారు.
అన్ని రాశులకి అన్ని జాతకాలకి మార్పు చెందినటువంటిది ఉగాది. ఈ కొత్త సంవత్సరం ఇక్కడి నుంచే కూడా అన్ని శుభాలు జరుగుతాయి. అదేవిధంగా షడ్రుచులు ఏదైతే తీపు, పులుపు, చేదు, కారము, వగరు అన్నీ కలిపినటువంటి షడ్రుచులు ఈరోజు ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని శ్రీకాళహస్తి ఆలయం ముందున్నటువంటి గాలిగోపురం దగ్గర భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మా యొక్క వాసు యాదవ్ కావచ్చు, ఢిల్లీ కుమార్ కావచ్చు, అదేవిధంగా యువమోర్చా నాయకులు చందు గారు, అదే ఎస్వి రమణ గారు, ఈడున్నటువంటి మా గోపాల్ గారు, అదే ఈరోజు ప్రజలందరికీ ఈ షడ్రుచుల ఉగాది పచ్చడిని పంపిణీ చేస్తున్నారు మా భారతీయ జనతా పార్టీ తరఫున.